హాయ్ అండి. కౌశలం సర్వే work from home ఇప్పటికే గ్రామ వార్డు సచివాలయాలకు webcams, headphones, mic పంపించారండి. అవి ఆల్రెడీ టెస్టింగ్ లో ఉన్నాయి. అంటే సచివాలయం సిబ్బంది అవి ఎలా వర్క్ చేస్తున్నాయని టెస్ట్ చేస్తున్నారనమాట. కానీ అవి నిజంగా మనకి ఎగ్జామ్ కోసం పంపించారా, లేదంటే ఇంటర్వ్యూ కోసం పంపించారా, లేదంటే సచివాలయం వాళ్ళకి అవి అవసరం పడతాయని వాళ్ళకి మాత్రమే పంపించారా అనేది ఇంకా క్లారిటీ తెలియదు అనమాట. ఎందుకంటే ప్రభుత్వం నుంచి మనకి ఎలాంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే తెలియదు. మనకి నెక్స్ట్ వీక్ లో ఎగ్జామ్ అని చెప్పారు, కానీ అది ఏ రకంగా ఎగ్జామ్ పెడతారనేది ఇంకా మనకి ఏం ప్రభుత్వం నుంచి అయితే ఇన్ఫర్మేషన్ తెలియదు మనకి. ఎందుకంటే కంప్యూటర్ లోనే ఎగ్జామ్ ఉంటుంది. అంటే 4 ఆప్షన్స్ ఇచ్చి ఆప్షన్స్ లో మనకి రైట్ ఆన్సర్ సెలెక్ట్ చేసుకొని అలాగా మార్క్స్ బట్టి మనకి సెలెక్షన్ చేస్తారు అని అనుకున్నాము. కానీ మనకి కంప్యూటర్ లోనే ఎగ్జామ్ ఉంటుందా లేదంటే ఇంటర్వ్యూ ద్వారా సెలెక్షన్ చేస్తారా అనేది ఇంకా క్లారిటీ తెలియదు అనమాట. ప్రస్తుతానికైతే మైక్, headphones, webcams ఇవన్నీ మా సచివాలయానికి అయితే వచ్చాయండి. వాళ్ళైతే టెస్ట్ చేస్తున్నారు ఎలా వర్క్ చేస్తాయి అని. మనకి ఎగ్జామ్ ఏ రకంగా పెడతారనేది మాత్రం ఇన్ఫర్మేషన్ అయితే తెలియదు అనమాట. సచివాలయం వాళ్ళకి కూడా ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియదండి. అసలు ఈ ఎగ్జామ్ ఏ డేట్ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఎక్కడ ఉంటుంది అనేది కూడా వాళ్ళకు కూడా అంతగా క్లారిటీ తెలియదు. మనకు సర్వే చేయించుకున్నాం కదా, మనకి అసలు సర్వే చేయించుకున్నాము, మనకి పేరు ఉందని ఎలా తెలుస్తుంది, మనకి సచివాలయంకి వెళ్ళి అడుగుదాము అంటే వాళ్ళకి సరిగ్గా రెస్పాండ్ అవ్వట్లేదు అంటున్నారు. వాళ్ళకు కూడా సరిగ్గా ఇన్ఫర్మేషన్ తెలియదండి. ఎందుకంటే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ తెలిస్తే వాళ్ళే మనకు కాల్ చేసి మీరు సెలెక్ట్ అయ్యారు, ఎగ్జామ్ ఇక్కడ ఉంటుంది, ఎగ్జామ్ మీకు ఇలా ఉంటుందని వాళ్ళే చెప్తారండి. అందుకే వాళ్ళు కూడా ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు కాబట్టి వాళ్ళు కూడా తెలియదని చెప్తున్నారు. వాళ్ళు అవి పంపించారు, కానీ వాళ్ళు కూడా దేనికి పంపించారు, వాళ్ళ కోసమే పంపించారా, సచివాలయం వాళ్ళకే పంపించారా, లేదంటే ఎగ్జామ్ కోసం పంపించారా, ఇంటర్వ్యూ కోసం పంపించారా అనేది వాళ్ళు కూడా క్లారిటీ తెలియదు అనమాట. కాబట్టి సచివాలయానికి వెళ్ళి అడగొద్దు, ఎందుకంటే వాళ్ళే కాల్ చేస్తారండి. వాళ్ళు కూడా ఎలాంటి ఇన్ఫర్మేషన్ దీని గురించి తెలియదు. ఇవి headphones, మైక్, ఇంకా webcams పంపించారు, కానీ క్లారిటీ వాళ్ళు కూడా తెలియదు అనమాట దేనికి పంపించారు అనేది. కాబట్టి మీరు వెళ్ళి అడగొద్దు. ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే వాళ్ళే కాల్ చేసి మనకు చెప్తారండి. ఫోన్ వస్తుంది, మెసేజ్ వస్తుంది, అలాగే మెయిల్ వస్తుంది అంటున్నారు. మాకు అసలు ఏ మెసేజ్ మెయిల్ రాలేదు అంటున్నారు. అసలు ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా వాళ్ళే కాల్ చేస్తారండి. వాళ్ళే కాల్ చేసి మీకు ఇన్ఫర్మేషన్ చెప్తారనమాట సచివాలయం నుంచి. అంటే కౌశలం సర్వే work from home గురించి అయితే ప్రభుత్వం ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. ప్రస్తుతానికైతే మనకి ఈ కెమెరాస్, ఈ మైక్ ఇవన్నీ పంపించారు, కానీ అవి దేనికి పంపించారు అనేది క్లారిటీగా వాళ్ళకు కూడా చెప్పలేదు. అందుకే వాళ్ళకి ఏమీ తెలియదు అంటున్నారు. తెలిస్తే ఖచ్చితంగా మనకి ఫోన్ చేసి చెప్తారనమాట. ఎందుకంటే మన నెంబర్స్ అవి ఇచ్చాం కదా దీనికి సర్వే చేసుకున్నప్పుడు, కాబట్టి వాళ్ళే ఫోన్ చేస్తారు, లేదా మెసేజ్ పంపుతారు, మెయిల్ కూడా పంపుతారు అనమాట. ఏ రకంగా చెప్పినా మనకి ఇన్ఫర్మేషన్ అనేది చెప్తారు. మనకి మెయిన్ గా ఎగ్జామ్ ఉంటుందా అంటే ఎగ్జామ్ ఉంటుందో ఇంటర్వ్యూ ద్వారా మనకు సెలెక్షన్ చేస్తారనేది క్లారిటీ తెలియదు. కాబట్టి మనకి వెయిట్ చేద్దాం, ఎందుకంటే ప్రభుత్వం నుంచి వచ్చే ఇన్ఫర్మేషన్ గురించి వెయిట్ చేద్దాం. ప్రస్తుతానికైతే సచివాలయం వాళ్ళకి headphones, mic, webcams అయితే పంపించారండి. మనకి ఏ విషయం అనేది నెక్స్ట్ మంత్ అంటే నవంబర్ ఫస్ట్ వీక్ లో అయితే ఏ విషయం అనేది మనకు చెప్తారనమాట. ప్రస్తుతానికైతే అవి టెస్టింగ్ లో ఉన్నాయి. కౌశలం సర్వే work from home గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలిసినా కూడా వెంటనే వీడియో అనేది చేస్తాను. ఇదండి కౌశలం సర్వే సచివాలయం నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ అనమాట. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియోకి మాత్రం మర్చిపోకుండా ఒక లైక్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.